గోదాదేవి పన్నెండు వందల సంవత్సరాల క్రితం అవతరించిన వైష్ణవ వైతాళికుల పన్నెండు మంది ఆళ్వార్లలో ఏకైక మహిళ. ఆళ్వార్లు పాడిన నాలాయిర ప్రబంధంలో గోదాదేవి పాడిన ముప్పై పాసురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. గోదాదేవి తనని తాను రేపల్లెలో గొల్లభామగా భావించుకుంటుంది. తమ మధ్యలో తిరుగాడే శ్రీకృష్ణస్వామిని పగలంతా చూస్తున్న సంతోషం, రాత్రివేళ చూడలేని తాపం, తెల్లవారే వేళనే కనులారా చూసి తరించాలన్న తపన, ఆత్రం కలబోసిన భావానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. తిరుప్పావైలో ఉన్న మొత్తం పాసురాలు ముప్పై. వీటిలో మొదటి ఐదు ఉపోద్ఘాతంగా ఉంటుంది. తిరుప్పావై ప్రాధాన్యతను వివరిస్తాయి. భగవంతునికి చేసే అర్చన మొదలు నివేదన వరకు అన్ని ఉపచారాల్లో ఆడంబరాలు అవసరం లేదని, చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాసురాలు చెబుతాయి. భగవంతుని ఆరాధించడం వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని, పంటలు నిండుగా పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని వీటిలో ఉంది. తరువాతి పది పాసురాల్లో చెలులతో కలిసి శ్రీరంగనాథుని సేవించడానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాలు వర్ణితమై ఉంటాయి. పదిహేను నుంచి ఇరవయో పాసురాల వరకు గోదాదేవి చెల్లెలతో కలిసి దేవాలయానికి వెళ్ళడానికి వెళ్ళిన విశేషాలు, అక్కడి శిల్ప సౌందర్యాల వర్ణనలు, రంగనాథునికి సుప్రభాతం పాడటం మొదలైనవి ఉంటాయి. శ్రీకృష్ణుని అష్టభార్యల్లో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ పాసురాల్లోనే ఉంటుంది. చివరి తొమ్మిది పాసురాలు పూర్తిగా భగవంతుని విలాసాన్ని ప్రకటిస్తాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని శ్రీరంగనాథునికి అర్పించుకుంటుంది గోదాదేవి. చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు ఎవరైతే గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని చెబుతుంది. శుభం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.